నమస్తే, నేను మీ సతీష్. నిన్నటి నుంచి రాష్ట్రంలో ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అంటే, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి Nara Lokesh గారిని ఆ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిని చేయాలి అంటూ ఆ పార్టీ కీలక నేత అయినటువంటి Buddha Venkanna గారు ఆయన ఒక మీడియా సమావేశంలో ఒక డిమాండ్ అయితే గనక Chandrababu నాయుడు గారికి పంపారు. ఓకే, అది ఆ పార్టీ వ్యవహారం అయి ఉండొచ్చు, కానీ దాన్ని ఈ రోజున సాక్షి మీడియా ఎత్తుకుని, సాక్షి మీడియాలో కూడా జర్నలిస్టు ముసుగేసుకున్నటువంటి ఒక రాజకీయ ఉగ్రవాది, ఆయన పేరు చెప్పాలంటే నాకే సిగ్గేస్తుంది, కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నా, కొమ్మినేని శ్రీనివాసరావు. అతను సీనియర్ జర్నలిస్ట్గా అతను అభివర్ణించుకుంటాడు కాబట్టి, కానీ ఓకే, అతనికి గౌరవం ఇద్దామన్నా కూడా ఆ గౌరవం నిలబెట్టుకునే స్థాయి అతనిది కాదు. ఎందుకంటే అతను గతంలో ఒక మీడియా సంస్థలో చేస్తూ ఉంటే ఆ సంస్థ ఆయన్ని తన్ని తరిమేసింది. తన్ని తరిమేస్తే ఆయన వెళ్ళిపోయి సాక్షిలో జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకుని ఆ సంస్థలో చేరాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ప్రెస్ అకాడమీ చైర్మన్గా కూడా బాధ్యతలు తెచ్చుకున్నాడు. అంత పదవి పొందిన ఆయన 5 ఏళ్ల పాటు ఆ పదవి అనుభవించవచ్చు కదా, లేదు, మధ్యలోనే మళ్ళీ రాజీనామా చేశాడు. కారణం ఏంది? నోటి దూల. ఆ నోటి దూల అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే, ఓ రోజు ఆయన దగ్గరకు ఓ నలుగురు వ్యక్తులు వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి మనుషులు. మన పరా ఎవరు అన్నది తెలుసుకుని మాట్లాడాలి కదా. జగన్మోహన్ రెడ్డి మనుషులు వెళ్ళినప్పుడు, ఇదేంటయ్యా ఈ జగన్మోహన్ రెడ్డి మన సలహాలు విండు, ఇలా అయితే ఎట్లా కొనసాగుతాడు ఈ పదవిలో అన్నాడట. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆయన డెకాయిట్ ఆలోచనలు తెలుసుగా, వీడెవడో మనకే వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు రా, మనం ఆ పదవిలో కూర్చోబెడితే అంటూ వెంటనే వాళ్ళ అమ్మ విజయమ్మ గారికి YCP లో గౌరవాధ్యక్షురాలు పదవి ఉంటే పీక మీద కత్తి పెట్టి ఎలా అయితే రాజీనామా చేయించాడో, ఈ కొమ్మినేని శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తితో కూడా అలాగే రాజీనామా చేయించాడు. రాజీనామా చేయిస్తే బయటకి ఎక్కడికి వెళ్ళినా ఈ కొమ్మినేని శ్రీనివాసరావుకి కేఎస్ఆర్ అని పేరు పెట్టుకుని అదేదో పెద్ద బ్రాండ్ నేమ్ అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటాడు కదా కొమ్మినేని శ్రీనివాసరావు. నోట్లోంచి మాటలే సరిగ్గా రావు, తడబడుతూ తడబడుతూ వస్తాయి. ఆయన్ని తరిమేస్తే ఆయన బయటికి వెళ్తే ఎక్కడ ఉద్యోగం దొరక్క మళ్ళీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు, సజ్జల రామకృష్ణారెడ్డి కాళ్ళు, భారతీరెడ్డి కాళ్ళు పట్టుకుంటే మళ్ళీ సాక్షి టీవీలో నీ ఉద్యోగం నువ్వు చేసుకో అని చెప్పి ఆ ఉద్యోగం అతనికి కల్పించారు. ఇప్పుడు మళ్ళీ ఆ ఉద్యోగంలో కొనసాగుతూ ఈ రోజున లోకేష్ గారిని గురించి మాట్లాడాడు. ఏమని? లోకేష్ గారికి అసలు రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టేటువంటి స్థాయి ఏముంది? Chandrababu నాయుడు కొడుగ్గా లోకేష్ గారు రాజకీయాల్లోకి వచ్చాడు, 2014లో మంత్రి పదవి పొందాడు. అది కూడా ఎట్లాగా? Chandrababu నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారు, లోకేష్ గారి సతీమణి నారా బ్రాహ్మణి గారు, వీళ్ళిద్దరూ ఒత్తిడి తెస్తే అప్పుడు లోకేష్ గారికి మంత్రి పదవి వచ్చిందంట. మరి అదేంటో మరి నాకు కూడా అర్థం కానిది ఏంటంటే, Chandrababu నాయుడు గారి ఇంట్లో ఉన్నటువంటి బాత్రూమ్ కమోడ్ వెనకాతలు దాక్కుని ఇతను ఏమైనా విన్నాడా? ఎందుకంటే ఇతనికి మంచాల కింద ఆ స్థాయి కూడా కాదు, కమోడ్లే. వీళ్ళ బతుకులు సాక్షి టీవీలో చేసే వాళ్ళ బతుకులు కమోడ్లే, బాత్రూమ్ కమోడ్లే ఎంత నీచమో ఆ కమోడ్ల వెనకాతలు బతికే బతుకు వీళ్ళది. మరి కొమ్మినేని మన శ్రీనివాసరావు కూడా అలాగే కేఎస్ఆర్ కూడా Chandrababu నాయుడు గారి ఇంట్లో ఉండేటువంటి బాత్రూమ్ కమోడ్ వెనకాతలు ఏమైనా దాక్కుని వాళ్ళు ఒత్తిళ్లు తెస్తుంటే ఆ ఒత్తిళ్లు విన్నాడేమో, మరి అతను అంత నిక్కచ్చిగా చెప్తున్నాడు. ఇక్కడే ఈ రోజున కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ నాయకులు కానీ అడుగుతున్నారు, కొమ్మినేని శ్రీనివాసరావు అసలు ఒక మాట చెప్పు, జగన్మోహన్ రెడ్డి రాజకీయ బతికేంటి? 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. 2009లో జగన్మోహన్ రెడ్డికి ఎంపీ పదవి ఇవ్వాలి అంటే రాజశేఖర్ రెడ్డి పెళ్ళాం విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి పెళ్ళాం భారతీరెడ్డి, వీళ్ళిద్దరూ ఒత్తిడి తెస్తేనే కదా వివేకానంద రెడ్డికి, అంటే రాజశేఖర్ రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డికి రావాల్సినటువంటి ఆ ఎంపీ టికెట్ని ఆయనకు రానియకుండా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి రాజకీయ బతికేంటి? ఏంటి వాడికున్న స్థాయి? వాడు అని ఎందుకు అంటున్నానంటే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యుండి ఈ రోజున రాష్ట్రంలో పోలింగ్ తర్వాత అంత హింస జరుగుతూ ఉంటే ఒక ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయినా కూడా అక్కడ శాంతి భద్రతలు కాపాడడానికి తన వంతు తాను పాత్ర తను వహించాలి. అవన్నీ వదిలేసి పెళ్ళాంతో కులకడానికి, పెళ్ళాంతో కలిసి విహారాలు చేయడానికి విహారయాత్రకి వెళ్ళాడే. బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి అనుకుంటామా మనం జగన్మోహన్ రెడ్డిని? అదే సమయంలో ఇంకో మాట చెప్పాలి అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, 2014లో తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని నాకు మంత్రి పదవి కావాలి, నాకు ముఖ్యమంత్రి కావాలి, నేను ముఖ్యమంత్రి కావాలన్నాడు. అసలు తండ్రి చచ్చిపోగానే తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సంతకాల సేకరణ చేశాడు. రోసయ్య గారు చెప్పాడు నేరుగా. ఆ తర్వాత రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఆయన దగ్గర పెట్టుకుని, జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టుకుని ఆయన ఇంటికి తీసుకెళ్ళి, పోనీ తల్లికి మంత్రి పదవి ఇస్తా అంటే నా తల్లికి మంత్రి పదవి ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాడు ఈ రోజున నీ కళ్ళలో ఒక జర్నలిస్టు కదా, కనీసం సిగ్గు శరం మానవ అభిమానం ఉండాలి కదా కొమ్మినేని శ్రీనివాసరావు. ఏ విధంగా మాట్లాడతావయ్యా నువ్వు? నీ సీనియారిటీకి విలువ ఉంటుందా? నువ్వు ఒక జర్నలిస్టు అని చెప్పి జర్నలిస్టు వ్యవస్థకే ఒక మచ్చ తెచ్చేలాగా ఉన్నావు కదయ్యా. ఒక జర్నలిస్టుగా నీ గురించి మాట్లాడాలంటే నువ్వు ఒక జర్నలిస్టు అనాలంటేనే థూ అనాలనిపిస్తుంది నాకు. ఇంకో మాట, ఆ రోజున విజయమ్మకి మంత్రి పదవి ఇవ్వద్దన్నాడు. ఆ తర్వాత నాకే ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి అని తల్లిని చెల్లిని రోడ్లెంబడి తిప్పాడు. 2019 అధికారం వచ్చే వరకు కూడా తల్లిని చెల్లిని వాడుకుంది ఎవడు? నీకు ఇవాళ ముష్టి పారేస్తున్న అదే జగన్మోహన్ రెడ్డి కదా. ఈ రోజున నువ్వు ఇంకెవరెవరో సినీ ఆర్టిస్టుల పేర్లు తీసుకొచ్చి ఆ సినీ ఆర్టిస్టులు వాళ్ళని పార్టీలో లేకుండా చేద్దాం అనుకుంటున్నారు, అదనుకుంటున్నారు, ఇదనుకుంటున్నారు అని చెప్పి ఇన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నావే, నీకు కనీసం సిగ్గు అనిపిస్తుందా? అన్నం తింటున్నావా, జగన్మోహన్ రెడ్డి అశుద్ధం తింటున్నావా? ఒక్కసారి ఒక జర్నలిస్టుగా ఇంత సీనియారిటీ ఉంది కదా, నాలాంటి వాడి దగ్గర నువ్వు మాట పడుతున్నావు అంటే సిగ్గు అనిపిస్తే ఒక్కసారి ఆలోచించుకో మన Kommineni Srinivasarao. At the same time చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ఏంటి? 2009లో బాబాయికి రావాల్సిన, చిన్నాన్నకి రావాల్సిన సీటు కొట్టేశాడు. 2019లో బాబాయినే గొడ్డలు వేటు వేసి అధికారంలోకి వచ్చాడు. వచ్చాక ఇవాటి వరకు కనీసం బాబాయ్ హత్యకి ఎక్కడైనా కూడా న్యాయం చేశాడా?
ఎక్కడైనా న్యాయం చేశాడా? దోషులు ఎవరో పట్టుకున్నాడో? ఏమీ చేయలేనోడు, సొంత ఇంట్లో కన్న తల్లికి, సొంత చెల్లికి, చిన్నాన్న కూతురికి ఎవ్వడికి న్యాయం చేయలేని వాడు, వాడు ఏదో పెద్ద జాతీయ నాయకుడైనట్టుగా నువ్వు చెప్తావేంటి కొమ్మినేని శ్రీనివాసరావు? వాడి బతికేంటో రాష్ట్ర ప్రజలకు తెలుసు.